jai srimannarayana. ఈ ఏడాది రెండు వేల ఇరవై నాలుగు ఉగాది నుంచి క్రోధినామ సంవత్సరము ఏప్రిల్ తొమ్మిది నుంచి మొదలు కాబోతుంది. అసలు ఈ క్రోధినామ సంవత్సరము అంటే అర్థం ఏంటి, ఎటువంటి పరిస్థితులు ఎదురవుతాయి, వాటి గురించి తెలుసుకుందాం ఈ వీడియోలో. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ తొమ్మిది చైత్రమాస శుక్లపక్ష పాడ్యమి మంగళవారం ఉగాది పండుగ జరుపుకోనున్నారు. కలియుగం ప్రారంభమై ఐదు వేల నూట ఇరవై ఐదు సంవత్సరాలు అయ్యిందని పురాణాలు చెప్తున్నాయి. ఈ క్రోధినామ సంవత్సరం అంటే క్రోధమును కలిగించేదని, ప్రజలు కోపంతో ఉంటారని, ఆవేశంతో వ్యవహరిస్తారని, కుటుంబ సభ్యుల మధ్య క్రోధములు వంటివి కలగటము, దేశంలో రాష్ట్రాల మధ్య భిన్నాభిప్రాయాలు క్రోధములు కలగటము, దేశాల మధ్య కోపావేశాలు, యుద్ధ వాతావరణం వంటివి కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని పండితులు పండితులు చెప్తున్నారు. శాలివాహన యుగము మరియు విక్రమాదిత్యుని పట్టాభిషేకము కూడా ఈ ఉగాది రోజునే ప్రారంభించబడిందని చారిత్రక ఆధారాలు ఉన్నాయి. భారతీయ సాంప్రదాయం ప్రకారము చైత్రశుక్ల పాడ్యమి నాడు అంటే ఉగాది రోజున సృష్టి జరిగినట్లు పురాణాలు చెబుతున్నాయి. వేదాలను హరించిన సోమకుడు అనేటటువంటి రాక్షసుని వధించి మత్స్యావతార రూపంలో శ్రీ మహావిష్ణువు వేదాలను బ్రహ్మకు అప్పగించిన శుభతరుణంలో విష్ణువు ప్రీత్యర్థం ప్రీతి కొరకు ఉగాది ఆచరణలోకి వచ్చిందని పురాణాలు చెబుతున్నాయి. చైత్రశుక్ల పాడ్యమి నాడు విశాల విశ్వాన్ని బ్రహ్మదేవుడు సృష్టించాడని, అంటే పగలు సమయంలో విశ్వాన్ని మొత్తం సృష్టిని చేశారని, కనుక ఈ సృష్టి ఆరంభించిన సంకేతంగా యుగ ఆది యుగ యుగం ఆవ ఆవిర్భవించింది కదా, యుగ ఆది, దాని నుంచి ఉగాది అని ఆ ఉగాది అప్పటి నుంచి జరుపుకుంటూ ఉన్నాము. కాబట్టి యుగాది ఉగాది రెండూ కూడా ఒకటే, రెండింటిని కూడా పిలవవచ్చు. ఉగాది రోజు నుండి తెలుగు సంవత్సరం మొదలవుతుంది. అందుకే ఇది తెలుగువారి మొదటి పండుగ. ఉగాది రోజున మంచి పనులు, మంచి కార్యక్రమాలు ఏవైనా తలపెడితే శుభపర శుభ పరిణామంగా భావిస్తాం మనందరం కూడా. ఈ రోజున ప్రాతకాలమున లేచి ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకుంటూ గుమ్మానికి మామిడాకులు తోరణాలు కట్టడము, తలంటు స్నానం చేసి కొత్త బట్టలు ధరించి ఉగాది పచ్చడితో దినచర్య ప్రారంభిస్తారు. శుభమన్నమాట. ఈ రోజున వేప పువ్వు పచ్చడి, పంచాంగ శ్రవణము, మిత్ర దర్శనము, గోపూజ, ఆర్యపూజ, ఏరువాక అనేటటువంటి ఆచారాలను పాటిస్తారు. అయితే ఈ క్రోధినామ సంవత్సరంలో వచ్చినటువంటి విపత్కర పరిస్థితులు ఎలా విడివడతాయి, వాటి నుంచి బయటపడి మనకి శుభం ఎలా కలుగుతుంది అన్నది ఈ పంచాంగ శ్రవణంలో, ఈ పంచాంగ శ్రవణ గోష్ఠిలో పండితులు చెప్తారు. దాన్ని విని ఆ విధంగా చేసుకున్న తర్వాత మనం అంతా కూడా శుభప్రదంగా జరుగుతుంది. ఈ క్రోధినామ సంవత్సరం అంతా కూడా హాయిగా ప్రజలు జీవిస్తారు. jai srimannarayana. అందరికీ ఉగాది శుభాకాంక్షలండి. jai srimannarayana.